తాను కార్యకర్తకు ఎప్పుడు రుణపడే ఉంటాను అంటూ జగన్మోహన్ రెడ్డి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. కష్ట సమయంలో ఉన్న మన కార్యకర్తలకు ఒకటే చెబుతున్నా, ఈ కష్టకాలంలో మీరు చూపించిన ఈ స్ఫూర్తి, నిబద్ధతకు మీ Jagan ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాడు. రాబోయే రోజుల్లో మనవే. ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో అధికారంలోకి వస్తుంది. ఈసారి వచ్చినప్పుడు మీ Jagan కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడు. Jagan 1.0 పాలనలో కార్యకర్తల కోసం చేయాల్సినంత చేయలేకపోయి ఉండొచ్చు. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కోవిడ్ వచ్చింది. కోవిడ్ సమయంలో 2 ఏళ్ల ప్రజల గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించే మొత్తం ఎఫర్ట్ పెట్టాం. కాబట్టి కార్యకర్తలకు ఉండాల్సినంత తోడుగా ఉండి ఉండకపోవచ్చు. కానీ Jagan 2.0లో అలా జరగదు. అందరికీ మాట ఇస్తున్నా కార్యకర్తలకు ఖచ్చితంగా అండగా ఉంటా. కార్యకర్తల కోసం Jagan ఎంత గట్టిగా నిలబడతాడో వచ్చే ఎన్నికల తర్వాత మీ Jagan చేసి చూపిస్తాడు అంటూ ఒక కీలక వ్యాఖ్యలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా ఇది కార్యకర్తల్లో జోష్ పెంచుతుంది. ఎప్పటి నుంచో తడారిపోయిన గొంతులు ఎదురు చూస్తున్నట్టుగా Jagan నోటి నుంచి ఈ మాట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు వైసీపీ కార్యకర్తలందరూ. ఆ మాట వచ్చేసింది, 10 నెలలకే వచ్చేసింది. ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది మళ్ళీ అధికారంలోకి రావడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ల సమయం ఉంది అని చెప్తున్నారు. ఓకే, నిజంగా జమిలీ ఎన్నికలు ముందుగా వచ్చినా, 3 ఏళ్లలో ఎన్నికలు వచ్చినా, 2 ఏళ్లలో వచ్చినా, 4 ఏళ్ల తర్వాత ఎన్నికలు వచ్చినా, ఈసారి జగన్మోహన్ రెడ్డి 2.0 కంప్లీట్ కార్యకర్తల కోసమే, పార్టీని నమ్ముకున్న వాళ్ళ కోసమే, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళ కోసమే అని ప్రకటిస్తున్నారు. కాకపోతే ఇది మంచికా చెడుకా అనేది ఆలోచించాలి. ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ చేస్తున్న తప్పులు, Janasena చేస్తున్న తప్పులు, కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులు మళ్ళీ వైసీపీ చేస్తే ప్రజల్లో ఇప్పుడున్న పాజిటివిటీ పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఒకటి ఆలోచించాలి. అంటే పదవులు ఇవ్వడంలో తప్పులేదు, వాళ్ళకి గుర్తింపు ఇవ్వడంలో తప్పులేదు, వాళ్ళకి అధికారం ఇవ్వడంలో తప్పులేదు. జెండా మోసిన కార్యకర్తని ఖచ్చితంగా గుర్తించి తీరాలి, అందులో నో డౌట్. 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత అది చేయలేదనే కదా చాలామంది ముఖం చాటేశారు. ఇప్పుడు అది చేస్తామంటున్నారు Jagan. అంతకు మించి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చేస్తున్నట్టుగా అంతకు మించి అధికారాలు ఇచ్చి, అంతకు మించి వాళ్ళు రోడ్డెక్కి కొట్టుకునే పరిస్థితి, లేదంటే ఒకళ్ళొకడు అధికార దర్పం చూపించి రోడ్ల మీద కొట్లాటలు ఘర్షణలకు పాల్పడే పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా అవి ప్రజాస్వామ్య విరుద్ధమే అవుతాయని, కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయరు అనేది కొంతమంది. కానీ ఏది ఏమైనా కార్యకర్తను మళ్ళీ గుర్తించాలన్నా, కార్యకర్తకు మళ్ళీ ఆయన బలంగా నిలబడి కార్యకర్తకి ఒక అవకాశం ఇచ్చే పరిస్థితి మళ్ళీ Jagan అధికారంలోకి రాగానే వస్తుంది అనే ఒక భరోసా అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు.